Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే విదేశీ మారక నిల్వలు అనేది మనకి పెరిగినట్టు అనమాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ప్రకటించిందనమాట. సాధారణంగా ఇది మనం రెగ్యులర్గా చూస్తుంటాం, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ పెరగడం తగ్గడం అనేది మనం చూస్తుంటాం అనమాట. అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది ఏంటంటే అంటే స్వాప్ అనే పద్ధతిలో అనమాట ఆర్బీఐ కొన్ని ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ని కొనడం వల్ల మన ఫోరెక్స్ నిల్వలు పెరిగాయి. ఓకే, ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో నియంత్రణ చేస్తుంది, అంటే రూపాయి మారక విలువలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి దాన్ని రెగ్యులేట్ చేయడం కోసం అనమాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట కొంచెం మెజర్మెంట్స్ తీసుకుంటున్నది కాబట్టి ఈ చేంజెస్ వచ్చాయి. అసలు స్వాప్ ప్రాసెస్ అంటే ఏంటి, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేసి చెప్తానండి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఓకే, అలాగే మీరు కనుక ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు Balu IQ అని సెర్చ్ చేస్తే చాలు, మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, అది క్లిక్ చేస్తే కూడా మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి మీరు రికమెండ్ అవుతుంది, అక్కడ కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు ఏంటంటే ఎనీ సింగిల్ సబ్జెక్ట్, అంటే మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా మీకు ఉపయోగపడే కంటెంట్ ఉంటుంది ఇందులో. అంటే ఏ సింగిల్ సబ్జెక్ట్ హిస్టరీ తీసుకున్నా, పాలిటీ తీసుకున్నా, జాగ్రఫీ తీసుకున్నా, ఎకానమీ తీసుకున్నా 199 6 months validity. ఒకవేళ 2 సబ్జెక్ట్స్ అయితే 299, 3 సబ్జెక్ట్స్ 399, 4 అయితే 499. నేను మీకు ఇందులో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ చెప్పాను. ఎకానమీ కొంత వెంకటేష్ పారమంచల సార్ చెప్పారు, కొన్ని నేను చెప్పాను. కాబట్టి ఇలా మీకు ఏ సబ్జెక్ట్ కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా, రైట్. మరి ఒకసారి చూద్దామండి. విదేశీ మారకపు నిల్వలు పెరిగాయి. మన విదేశీ మారకపు నిల్వలు మార్చి 7వ తేదీతో ముగిసినటువంటి వారంలో, ఓకే, అంటే మనకి ఏదైతే మనకి లాస్ట్ వీక్ అనమాట ఏదైతే ముగిసాయో అందులో 15.267 బిలియన్ డాలర్లు పెరిగి ఎక్కడ దాగిందమ్మంటే 653.966 బిలియన్ డాలర్ల వరకు చేరింది. సో ఈ మధ్య కాలంలో అంటే పెరుగుదల ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అంటే మనకి పర్సంటేజ్ అంటే 15,000 పెరగడం అనేది ఈ మధ్య కాలంలో జరగలేదన్నమాట. ఓకే, అంటే 700 మార్క్స్ మనం దాటాం, అంటే 700 మార్క్ బిలియన్ డాలర్స్ అనేది మనం దాటాం, కానీ 15,000 పెరుగుదల అనేది అయితే లాస్ట్ 2 ఇయర్స్లో జరగలే. ఓకేనండి. సో దానికి గల కారణాలు మనం వీడియో స్టార్టింగ్లోనే చెప్పాము. ఆర్బీఐ ఏంటంటే ఇప్పుడు ఎందుకంటే డాలర్ రేట్ అనేది మారుతూ ఉంది కదా, రూపీతో మనకి రూపీ రేట్ అనేది మారుతూ ఉంది, అంటే మనకి ఇంటర్నేషనల్ మార్కెట్లో డాలర్ వెళ్ళైతే కంపేర్ చేసినప్పుడు. సో అందుకని కొన్ని మెజర్మెంట్స్ తీసుకుంటున్నది అనమాట ఈ ఒడిదుడుకులను తగ్గించడం కోసం. అందుకని చెప్పేసి అవి చేంజ్ అవుతూ మనకి ఈసారి వచ్చేసి 15,000, ఓకేనండి, 15.2667 బిలియన్ డాలర్లు పెరిగిందనమాట. మరి రెండేళ్ళు ఇదే తొలిసారి. అంతకు ముందు వారంలో అయితే 1.781 బిలియన్ డాలర్లు తగ్గి 638 దగ్గర ఆగిందనమాట. యాక్చువల్లీ 2024 సెప్టెంబర్ చివరిలో మనం 700 కూడా క్రాస్ చేసాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి సార్, 653 ఆల్రెడీ ఉంది కదా, రెండేళ్ళు అని అన్నారు, ఎందుకంటే ఇక్కడ పెరుగుదల అనమాట 2 ఇయర్స్లో అని అన్నాను ఇక్కడ. ఓకేనండి, పెరుగుదల 2 ఇయర్స్. మరి రూపాయి విలువ మారకపు విలువలో ఒడిదుడుకుల నియంత్రణకు ఆర్బీఐ జోక్యం చేసుకుంటున్న కారణంగా కొన్ని వారాలుగా విదేశీ మారకపు నిల్వలు తగ్గుతున్నాయి. అయితే తాజాగా ఆర్బీఐ దాదాపు 10 బిలియన్ డాలర్లు అనమాట ఓకేనండి, ఫోరెక్స్ అనమాట. ఓకే, స్వాప్ పద్ధతిలో కొనుగోలు చేసింది అనమాట. ఓకేనండి, దానివల్ల పెరిగాయి మనకి. ఏంటి స్వాప్ ప్రాసెస్ అంటే చూడండి, the interest earned when holding a long buy position in overnight. అంటే సెన్స్ ఏంటంటే మనకి మనం ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ని కొనుక్కోవచ్చు అనమాట ఓవర్ నైట్కి. ఓకే, ఇందులో రెండు ఉంటాయండి. స్వాప్ పద్ధతి వచ్చేసి రెండు ఉంటాయి అనమాట. ఒకటి మనకి లాంగ్, రెండో షార్ట్ అనమాట యాక్చువల్లీ. ఓకే, మనం ఏదైతే అమ్ముతామో అమ్మిన దాన్ని వచ్చేసి మనం స్వాప్ షార్ట్ అని చెప్తున్నాం. ఓకేనండి, అమ్మకాలు ఉంటాయి, కొనుగోలు ఉంటాయి. స్వాప్ షార్ట్ ఏంటంటే అమ్మకం అనమాట. అదే స్వాప్ లాంగ్ ఏంటంటే కొనుగోలు చేయడం అనమాట. ఓకేనండి, మనం కొనుక్కుంటే స్వాప్ లాంగ్ అని, అమ్ముకుంటే మనం ఫారెన్ ఎక్స్చేంజ్ అమ్ముకుంటే దాన్ని స్వాప్ షార్ట్ అని అంటారు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ టెర్మినాలజీ ఇది. చూడండి ఇక్కడ స్వాప్ అంటే ఓకే, చూడండి ఇక్కడ స్వాప్ లాంగ్ అంటే కొంటాం, అదే స్వాప్ షార్ట్ అంటే అర్థం ఏంటంటే మనం అమ్మడం అనమాట యాక్చువల్లీ. అయితే మనం ఇప్పుడు ఏంటి స్వాప్ లాంగ్ అనేది చేయడం జరిగింది అనమాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఓకేనండి, సో ఇది జరిగింది. సో ఇక్కడ ఏంటండి అంటే వెరీ సింపుల్ అండి పాయింట్ అంటే ఇన్ ఫారెక్స్ ట్రేడింగ్లో తీసుకుంటే స్వాప్ అనేది ఏం చెప్తుందంటే మనకి ఇంట్రెస్ట్ రేట్ అనమాట, differential between the two currencies in a currency pair. అంటే రెండు కరెన్సీస్కి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్ట్ పేరుని మనం స్వాప్ అంటాం అనమాట. ఈ స్వాప్ పద్ధతిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేసింది ఏంటంటే మనకి కొన్నదనమాట. మరి మా ఈ సమీక్షిస్తున్న వారిలో విదేశీ కరెన్సీ ఆస్తులు అయితే 13.99 బిలియన్ డాలర్లు పెరిగింది. అలాగే 50 అంటే 557కి రీచ్ అయిందనమాట ఏది విదేశీ కరెన్సీ ఆస్తులు. అలాగే గోల్డ్ రిజర్వ్స్ కూడా తీసుకుంటే 1.053 బిలియన్ డాలర్లు అధికమై 74కి రీచ్ అయిందనమాట. అలాగే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వద్ద భారత యొక్క నిల్వల స్థితి 69 మిలియన్ డాలర్లు తగ్గి ఓకేనండి 4 పాయింట్ ఓకేనండి మనకి 148 బిలియన్ డాలర్లకు పరిమితమైంది. అంటే ఇలా తగ్గుదల అది చెప్పారనమాట యాక్చువల్లీ. మరి ఇంతకీ ఏంటి అసలు ఈ ఫోరెక్స్ అంటే ఏంటి, ఫారెన్ ఎక్స్చేంజ్ ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎవరండి మానిటర్ చేస్తారంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మానిటర్ చేస్తుందండి. ఓకే, ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేది ఉండడం అనేది అంటే ప్రపంచంలో ఏ దేశాలకైతే ఎక్కువ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉంటాయో ఆ దేశానికి హైయెస్ట్ స్ట్రెంగ్త్ అని ఉంటుంది. ఇది ఎలా వస్తుందంటే మనకి మెయిన్లీ మనం తీసుకుంటే కొనుగోళ్ళు అమ్మకాలండి. అంటే ఏది మనం ఫారెన్ ట్రేడ్ చేస్తాం కదా, ఇంటర్నేషనల్ అంటే విదేశాలకు మనం ఎగుమతి చేస్తాం కదా గూడ్స్ అండ్ సర్వీసెస్, ఆ రూపంలో మనకు కనుక వస్తే సో ఎక్కువగా మనకు విదేశీ మార్కెట్ నిల్వలు వచ్చి మన యొక్క కరెన్సీ స్ట్రెంగ్త్ కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట యాక్చువల్లీ ఇక్కడ. మరి ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఓకే, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేది ఇంక్లూడ్ ఫారెన్ కరెన్సీతో పాటు బాండ్లు, treasury bills and other government securities ఇవన్నీ కలిపి ఉంటాయి అనమాట ఫోరెక్స్లో. ఓకేనండి, reserves denominated and express in the US dollar. సాధారణంగా తీసుకుంటే మనం బిలియన్ డాలర్లో చెప్పాం కదా, డాలర్ అంటే ఏంటి, చాలా దేశాలకు డాలర్ ఉన్నప్పటికి కూడాను స్టాండర్డ్ కరెన్సీకి ఏది ఉందంటే ప్రస్తుతానికి యూఎస్ డాలర్ ఉందన్నమాట, ఏది ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో. Okay, which is the international okay numeraire for purpose అనమాట. ఆర్బీఐ వచ్చేసి కస్టోడియన్ అని చెప్పుకున్నాం మనం. మరి భారతదేశంలో ఉన్నటువంటి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏంటంటే ఇంక్లూడ్ అయ్యి ఉంటే ఒకసారి చూద్దాం. ఫస్ట్ వచ్చేసి FCS అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఇండియాలో ఏంటంటే ఉంటాయనంటే చూడండి అక్కడ ఒకటి ఫస్ట్ది FCS అంటే ఓకేనండి, ఫారెన్ కరెన్సీ అసెట్స్ అనమాట. These are maintained by in currencies like the US dollar, euro, pound sterling, Australian dollar, Japanese yen. అంటే విదేశీ యొక్క కరెన్సీ నిల్వలు ఉంటాయన్నమాట. అంటే మన టోటల్ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో ఎలా ఎలా మెయింటైన్ చేస్తామంటే కొన్ని పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి విదేశీ కరెన్సీలు ఉంటాయి మన దగ్గర, అంటే ఆర్బీఐ దగ్గర ఉంటాయి అనమాట. ఎలా అంటే మనకి ఒకటి అమెరికన్ డాలర్స్ ఉంటాయి, యూరోపియన్ యూరో ఉంటుంది, అలాగే నెక్స్ట్ ఇంగ్లాండ్ యొక్క పౌండ్ ఉంటుంది, ఆస్ట్రేలియన్ యొక్క డాలర్ ఉంటుంది, జపాన్ యెన్ ఉంటుంది, చైనా యువాన్, ఇవన్నీ ఉంటాయి యాక్చువల్లీ. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కరెన్సీస్ ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు మనకి. అలాగే గోల్డ్, ఓకేనామంటే బంగారం నిల్వలు ఉంటాయి అనమాట. దీంతో పాటు IMF international monetary fund ఏదైతే ఉందో వాళ్ళకు ఉండేటటువంటి కరెన్సీ లేదా వాళ్ళకు ఉన్న దాన్ని ఏమంటారంటే స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ అని చెప్తారు, SDR నిల్వలు అంటారండి. చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ, SDR అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి అలాగే నెక్స్ట్ ఇది RTP, okay, reverse trench position అంటారు దీన్ని. ఇది కూడా రిలేటెడ్ టు IMF అనమాట, international monetary fund. Reverse capital అనమాట, ఇది రిజర్వ్ క్యాపిటల్ ఇది actually. Okay, reserve currency with International Monetary Fund, reserve capital with IMF అంటే మనం ఏదైతే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్తోని ఉంచినటువంటి క్యాపిటల్ అమౌంట్ అంటే మూలధనం ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఏమంటారంటే RTP అంటారండి. SDR అంటే మన యొక్క కరెన్సీ స్పెషల్ మనకున్న రైట్స్ అనమాట అక్కడ, అంటే మనం డ్రా చేసుకోవడానికి సరిపడే రైట్. ఎందుకంటే IMF currency ఏదైనా అడిగితే SDR అని చెప్తాం సాధారణంగా మనం కదా, లేదా SDR అంటే దేని యొక్క కరెన్సీ అని అడుగుతున్నట్టు వెరీ సింపుల్గా ఎగ్జామ్స్లో మనకి. ఇక్కడ చూడండి, ఈ రెండు ఇంపార్టెంట్. IMFలో మనకి ఏంటంటే ఇంపార్టెంట్ అంటే ఒకటి SDR, RTP రెండు ఇంపార్టెంట్. అలాగే దీంతో పాటు FCS important, gold, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే part of foreign exchange reserves అండి. ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఒకప్పుడు ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేది బాగా తగ్గిపోవటం వలన ఎకనామికల్ క్రైసిస్ వచ్చేసింది 1991లో, మీ అందరికీ తెలిసిన. అప్పుడు LPG reforms చేసి మళ్ళీ మన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మనం రిటైన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత America financial sector at the same time ఏంటంటే International Monetary Fund, World Bank అన్నీ కూడా రంగంలోకి దిగటం, మన ఇండియాలో ఓకే LPG reforms చేయడానికి వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం, అలాగే పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఓకే వాళ్ళు తీసుకున్నటువంటి చొరవతో మళ్ళీ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ పెరిగి ఎకనామికల్ క్రైసిస్లో కూరుకుపోకుండా ఒక ఇది జరిగిందనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఎప్పుడైనా సరే మనకి విదేశీ మారక నిల్వలు పెరిగాయని అన్నప్పుడు మీకు ఈ పాయింట్లన్నీ ఉపయోగపడతాయి కాబట్టి నేను మీకు వీడియోలో స్పెసిఫికేషన్స్ అని మెన్షన్ చేయడం జరిగింది. సో మేబీ మీరు కొన్ని అడిషనల్ పాయింట్స్ ఖచ్చితంగా స్టాక్ రిలేటెడ్, ఎకానమీ రిలేటెడ్ నేర్చుకుని ఉంటారు గ్యారంటీగాను. సో ఇదండి, మీకు ఏ టాపిక్ చెప్పినా సరే డెఫినెట్గా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ డీటెయిల్డ్ కంటెంట్తో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు నాకు కొంచెం కుదరక నేను మీకు డిజిటల్ బోర్డు మీద నేను వీడియో ఇవ్వలేకపోయాను, కొంచెం వర్క్ ఉండడం వల్ల. మోస్ట్లీ రేపటి నుంచి అన్ని వీడియోస్ ఆల్మోస్ట్ డిజిటల్ బోర్డు మీద ఇస్తాను. మన యాప్ కూడా డౌన్లోడ్ చేసుకుని డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ప్రతిదీ కూడా డిజిటల్ బోర్డు మీద డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో మంచి కంట్రిబ్యూషన్ ఏంటి అంటే మన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో ఏంటంటే ఉన్నాయంటే ఒకటి ఫారెన్ కరెన్సీ, రెండోది గోల్డ్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. ఈ రెండు ఉంటాయి, ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పేసాం ఈ పాయింట్. ఓకేనండి, ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి వీడియో. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి కంటెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.